తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అయిన Ethamukkala girls college గురించి చాలామందికి తెలుసు. బయటకు కనిపించే అందమైన క్యాంపస్లో లోపల ఎన్నో రహస్యాలు దాగున్నాయని ఎవరికీ తెలియదు. ఈ కథ అదే కాలేజ్లో జరిగిన ఓ భయానకమైన అనుభవం గురించి. సునీత, ప్రియా, దేవి, అక్షర వీళ్ళు నలుగురూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళు కాలేజ్ హాస్టల్లో ఉండేవారు. కాలేజ్లో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండేవి. ముఖ్యంగా బ్లాక్ రూమ్ అనే క్లాస్ రూమ్ దగ్గరికి ఎవరూ వెళ్లొద్దని హెచ్చరిక. ఒకసారి సునీతకి ఆ రూమ్ గురించిన కుతూహలం కలిగింది. ఇందులో ఏముందో చూద్దాంరా అని ప్రియా, దేవి, అక్షరలని ఒప్పించింది. అర్ధరాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత వాళ్లు రూమ్ లాక్ చేసి నెమ్మదిగా బయటికొచ్చారు. అప్పటికే చలిగాలితో చెట్లు ఊగుతున్నాయి. తలుపు దగ్గరకు వచ్చేసరికి వర్షం మొదలైంది. బ్లాక్ రూమ్ తలుపు చిన్నగా అటూ ఇటూ కదులుతున్నట్టు కనిపించింది. సునీత తలుపు తీయగానే ఆ రూంలో గాలిలో ఏదో ఊహించలేని దుమ్ము ఎగిరింది. అదో విపరీతమైన వాసన. లోపల గోడలపై రక్తంతో రాసిన రాతలు. నన్ను మోసం చేశారు. నేను ఇప్పటికీ జీవించి ఉన్నాను. అందరూ ఒక్కసారిగా భయంతో గుండెలు అదిరిపోయేలా ఊపిరి పీల్చుకున్నారు. ఆ సమయంలో ఏదో చీకటి ఆకారం గదిలో కదులుతున్నట్టు అనిపించింది. హఠాత్తుగా అక్షర గొంతు చప్పుడు లేకుండా పోయింది. ప్రియ వెనక్కి తిరిగి చూస్తే అక్షర కళ్ళు వెనక్కి తిప్పుకుని నోటితో ఏదో మర్మమైన భాషలో మాట్లాడుతోంది. మీరు ఈ రూంలోకి రాకూడదు. మీరు ఈ స్థలాన్ని వీడాలి. దేవి భయంతో అరుస్తూ అక్షరని పట్టుకోవడానికి ప్రయత్నించింది. కాని ఆమె శరీరం తాకగానే ఏదో దెయ్యంలాంటి శక్తి వాళ్ళని వెనక్కి తోసేసింది. సునీత దగ్గరికి వచ్చి, నువ్వు తప్పు చేశావు. ఇప్పుడు అంతా అంతే అంటూ ఆ దెయ్యం అక్షర గొంతులోంచి మాట్లాడింది. వాళ్లు అంతా ఆ గది నుండి పరుగెడుతూ బయటికి వచ్చారు. ఆ సమయంలో కాలేజ్ వాచ్మాన్ వాళ్లని ఆపాడు. మీరు వెళ్ళారా? నేను ఇంతకాలం అందరినీ ఆపుతూ వచ్చాను. కానీ మీరు నా మాట వినలేదు. అతను చెప్పినది విన్నాక వాళ్ల రక్తం గడ్డకట్టింది. ఇక్కడ 20 ఏళ్ల క్రితం ఓ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఆమెను మోసం చేసిన ఓ ప్రొఫెసర్ అబద్ధాలు చెప్పి ప్రేమించి వదిలేశాడు. ఆ అమ్మాయి బలవన్మరణం చెందింది. కాని అప్పటినుండి ఆ రూంలో ఎవరు వెళితే వాళ్లకు విపరీతమైన అనుభవాలు జరుగుతున్నాయి. ఆ రాత్రి తర్వాత అక్షర తీవ్ర జ్వరంతో పడిపోయింది. 21 రోజులు ఆసుపత్రిలో ఉంది. కాని ఆమె పూర్తిగా కోలుకోవడానికి ఒక పవిత్ర పూజ చేయించాల్సి వచ్చింది. ఆ ఘటన తర్వాత బ్లాక్ రూమ్ పూర్తిగా మూసేశారు. ఇప్పటికీ ఎవరైనా ఆ కాలేజ్కి వెళితే ఆ రూమ్ దగ్గర రాత్రి వేళ స్ట్రేంజ్ సౌండ్స్, స్త్రీల ఏడుపు వినిపిస్తాయని అంటారు.